ఈడేం దేవుడు అంటారు?
ఇది గంగమ్మ.
గంగమ్మ. ఆడ?
మైసమ్మ.
ఇప్పుడు కోసింది మైసమ్మ, ఇది గంగమ్మ.
అది బుర్రలు చేసుకుంటారు.
అదే, అదే.
ఏమి ఎవరాక ఏమేది?
దవడకేసుకొని వచ్చింది గాసం. ఆహా, ఊరికి పోయి వచ్చినాడు. మంచిగా కవర్ చేస్తారు మా వాళ్ళు. గంగమ్మను ఊదిస్తున్నాం. ఆడ ఇప్పుడు మైసమ్మ.
అరే, ఆ పిండి మేరా?
అగ్గిపెట్టెలు అన్నీ ఉండే కదా.
నా తాడు పెట్టుకొచ్చిన.
అబ్బా, కానీ ఆ పెద్ద బొట్టు నా సైడ్ నిదానం పెట్టు, దూరం పెట్టేట్టు. రూపాయి సిక్క పెట్టు. రూపాయి సిక్కలు పెట్టు. వాళ్ళకి లెక్క దేవుడు అట్లనే అంటాడు మరి. అటు
అంతే మరి, మనము ఎప్పుడు రోజు రోజు చేసుకుంటామా?
ఆడలే బొట్టు పెట్టుకోరా? ఆయన కొబ్బరికాయలు కొట్టుడు ఎప్పుడైనా కొట్టుకోవచ్చు, ఒకవేళ మేక కడేసినప్పుడు.
మొత్తం అయినాక కొట్టరాదా? ఇప్పుడు పూజ ఇచ్చినాక, పూజలు అయినాక?
ముందు ముందే కొట్టుకో.
అరే నీ,
ఎట్లా మరి ఇక?
అట్లా ఇవన్నీ కానీ మొక్కులు కానీ.
ఇది ఇక
7 గంటలకల్లా పోతే 10 అయిపోవాలి.
ఎట్లా పిచ్చి పదిగాడు?
లేడు. ఏం రాత్రి ఏమాడు మామ? 7 గంటలకల్లా ఉండాలి చెల్లరా.
ఇట్లా నిలబడరా, ఇట్లా నిలబడరా అంటే మనకు గట్టు పెడతాడు మొక్కలు.
ఇంకా 6:30కైనా ఆగబెట్టినా, మామ కట్టుకొని వచ్చిరా అన్నాడు.
వీడియో, వీడియో చూడుర్రి.
ఏ దేవుని దగ్గర?
దేవుని దగ్గర.
ఇక ఉన్నాయి వాళ్ళు ఇప్పుడు. అంతే కదా మరి, వాళ్ళు కొబ్బరికాయ వేసుకుని పూలు పెడతారు.
కాగితం కడగాలి. ఓలు అడుక్కోకపోతే నువ్వు పట్టుకుందు కానీ ఇది కడుగు. అలా నీళ్ళల్లో.
వీళ్ళు మైసమ్మ కాడికి పోయినారు, ఉద్బత్తులు తీసుకుపోరా, బొట్టుపసుపు తీసుకుపోరా. మరి ఇద్దరు పంపినా.
మూడు మార్లు చెప్తే ఎందుకు వెంకట గారు కూడా ఉండొచ్చు.
మర్రిలు పోయి కదా.
అలా తెలియదా?
అమ్మ మాది అక్కు.
మరి ఆడికి భాష ఫోన్ చేస్తారు. ఆడేం కాదు.
ఏ ముట్టించినప్పుడు గాలి పెడుతుంది కానీ ముట్టించినప్పుడు ఉంటే ఎట్లయినా గాలి
ఇప్పుడు అవి ఎప్పుడు తెచ్చినా ఉంచుతున్నారు కంసులు.
ఉంచారు.
కింద రెండు, కింద రెండు.
పక్క పొంటి ఉండి ఊదియాలి దేవతను.
ఇక అంతే, అట్లా రావాలంటే ఇట్లా కలవదు కదా.
సైడ్ కొండలే ఆడ ఫస్ట్ బొట్టు కుంకుమ పెట్టి ఫస్ట్.
ఇప్పుడు ఏం కావాలి మనకు? అరే ఆడికొండ పోయిరా. ఓరి నీ అవ్వ. ఓ ఒకళ్ళు పోయి నూనె అందుకరా పోరి, ఆడికొండ పోయిరట. మోహన్.
ఓ ఐదారు ఊరు.
ఇగో ఆయన పేరు, పిల్లగాని పేరు నవీన్. గా నూనె అందుకరా అక్కడికి వెళ్ళి నూనె. అవ తెచ్చిండట. అవ మైసమ్మ అక్కడికి అందుకోపోయారట.
నేను అన్నది అందరి బిడ్డను.
కావాలరా దేని దానికి కట్టేది ఉండే మనం చిన్న
ఆడికి నూనె ఎప్పుడు పంపలేను.
ప్లాస్టిక్ గ్లాసులు తెస్తే
గ్లాసుల్లో పోసుకొస్తే అయిపో.
ఏ దేవుంది ఆ దేవునికి వచ్చేసి.
పట్టుకో.
ఏ మమ్మీ ఎక్కడికి?
ఇప్పుడు వాళ్ళు వచ్చిన దాకా మనకు లేట్ అవుతుంది. ఇంట్లో ఉంటే మన దగ్గర ఉంటుంది.
ఫోన్ చేసావా?
వాళ్ళు రారా, వాళ్ళు సామాన్య మనుషులు కాదు.
పోయిండు, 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 పోయిండు. చల్లరోళ్ళ పిల్లగాడు. ఏ ఫోన్ చేయలేవా?
ఫోన్ నువ్వు జాగ్రత్తగా ఫోన్ గడకుండా.
వాళ్ళు పోయినాక.
ఆయన జాగ్రత్త ఆడుతున్నాడు అట్లా వేస్ట్గా.
మంచిగా అరే.
Cash out.
నీకు ఊదుబత్తి లాంటివి వస్తలేదు.
చేతులు అగ్గాపారు అట్లా.
కాలద్దు నీకు.
ఆవు. ఆడు మన భాగవతం ఆడితే కుక్క ఇడిసబెడితే దేవుని దొరుకుతారా అంటే, కుక్క కెమెరాకి దేవుడు వచ్చిందని.
మరి పిక్క. మరి తెలియదు.
నా పానం తీస్తా.
కుక్కకేం ఎరక?
అని పోసి.
అభి, నువ్వు దగ్గర కట్ట చేతి.
దేవుడు అని తెలియదు, దానికి దయ్యం అని తెలియదు. కరుసుడే. పిక్క వీకుడే. కుక్క నీడిస్తే నీ పిక్క వీకాలే.
మరి నా మీద దేవుడు ఉందని అది ఆ కుక్కకేం తెలుసు?
తెలియదు.
న్యాయం పడ.
అరే, మళ్ళీ.
అది అగ్గి అవన్నీ దగ్గర దగ్గర ఇక.
నూనె కావాలి కదా.
వచ్చింది, నూనె వచ్చింది. అగో మన అశోక్ తెచ్చిండు, బామ్మర్ది అశోక్.
అట్లే అరే ఓమ అవితోనే అది అట్లే.
బొట్టు పెట్టుకోవోయ్, నీ ఆ తుర్కోని లెక్క బొట్టు పెట్టుకోలేవు బామ్మర్ది. ఈడ గంగమ్మ, ఆడ మైసమ్మ, ఇది గంగమ్మ. కింద ఆమె ఊరు వాళ్ళు చేసే పండుగ, ఇది మనది.
మన ఊర్లోనే కానీ.
మంతూరోళ్ళమే.
మనం ఎందుకంటే ఇక డాన్స్ చేస్తున్నాం కాబట్టి.
మనం దేవునికి ఈడ కొలుసుకుంటాం అన్నట్టు.
మనం దేవుని మన కళ్ళ ముందు పెద్దల జమానా నుంచి.
పెద్దల జమానా నుంచి ఆనవాయితీగా ఈడ కొలుసుకుంటారు. అందరికీ గానే ఉన్నది దేవత.
డాన్స్ పోడా.
లొల్లి పెట్టద్దు.
ఇగో నూనె. నిండా పోయి.
ఆ గిలాసులో పోసుకోరు.
పోసి పోసి.
మీద వెళ్ళద్దు, శాఖనే పెట్టాలి, మీద వెళ్ళద్దు.
బొట్టు పెట్టకు రాజు.
ఏ, గుంజకురా. ఇప్పుడు కట్టుకైనట్టు.
కట్టుకైనే ఉండు.
కళ్ళు పెట్టరా? కళ్ళు మీద పెట్టరు.
నీళ్ళు కూడా పెట్టు.
అది పెట్టు, అందులో ఉన్నది పెట్టు, నాకు ఆశ ఉంది దాని మీద.
రాగురి.
మరి పెద్ద మనిషి అయినప్పుడు ఇది ఉంటది కదా.
మందు శాఖ.
నీళ్ళ
గడ్డకే ఉంటది.
ఖరాబ్ చేస్తే అన్నం ఖరాబ్ చేస్తుంది.
బొట్టు పెట్టుర్రి మీద, నీళ్ళు చల్లి బొట్టు పెట్టి.
అనుకుంటా ఉండదు.
కరెక్టే, కరెక్టే. ముంగట అయితే పట్టాలి కదా. ఉంటది. వస్తది, ఆడికే వస్తది పాటు. ఆటే వస్తది, కాడికి బొట్టు పెట్టినాక.
అది జనవరి.
అగ్గి, అగ్గి.
అగ్గి ఒకటి రావాలి.
అది ఓన్ కాలమే పడ్డా.
బుగ్గలే. ఆ బొట్టు, ఏ, రుద్దద్దు అట్లా చెప్తాను. చల్లాలి అంతే, రాయొద్దు.
అరే.
కొట్టుకో, కొట్టుకో, వీడికి
ఇవి ఓళ్ళు తెచ్చినవి? ఏడికెళ్ళి తెచ్చినవి? అవి వెంటనే మనవి కావు అవి.
ఏ, ఆయన మీరు లేని కథ పెట్టారు. పో, పో, పో. ఆలయాలకు ఇచ్చేయి. ఓ, అగ్గి పెట్టింది కాలు. ఏం కాదు, తల్లి మొత్తం రుద్దద్దు రా చేతు. అరే, ఇటు సైడ్ అదే వస్తుంది. ఎక్కని, ఎక్కని, ఎక్కి తెలుస్తుంది. అరే పోనీ. యాడికోదే. అంతా ఆమెదేనే. చూసుకో, అందరు ఉన్నారు. యథార్థంగా ఇయ్యు. బడా మహేష్ వస్తుండి.
ఇటు చూడు.
ఇంకా ఏడదాకా ఎక్కుతావు? తనకి యథార్థంగా ఈ తల్లిని కాలు మొక్కుతా, ఇంకేమని అంతా చూసుకొని ఇయ్యు.
అందరు మరవలేని ఉన్నాయి ఇంకా.
ఇంకెప్పుడు ఇడు ఇయ్యు మంచిగా. యథార్థంగా, యథార్థంగా.
అల్లరామ చెప్పిన, పోషాబాబు చెప్పిన.
అట్లా, జై.